Hi friends, Om Sairam. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మన సాయిబాబా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఈ గురువారం చూడగానే షిరిడి ప్రసాదం తాకి చూడు బిడ్డ, నీ బాధను పొడగొట్టే శుభవార్త ఇది అని బాబాగారు ఈరోజు మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. ఇది నీకు సంతోషాన్ని తెచ్చే శుభవార్త, ఆనందాన్ని పంచే శుభవార్త. ఇది గురువారం నాడు ఈ సందేశం విన్నాక నీ అదృష్టం ఎంత గొప్పదో నువ్వు గుర్తించగలుగుతావు. ఆ అదృష్టం, ఆ సంతోషం, ఆ అలాంటి ఆనందం నీకు దక్కాలి అంటే ఇలా బ్రతకడం నేర్చుకో బిడ్డ, అప్పుడే నీ అదృష్టం నీకు దక్కి తీరుతుంది అని బాబాగారు ఒక సందేశాన్ని చిన్న కథ రూపంలో మనకు అందిస్తున్నారండి. ఒక గ్రామంలో రుద్రయ్య అనే రైతుండేవాడు. అతని భార్య పేరు గీతమ్మ. వారికి ఒక చిన్న పాప కూడా ఉంటుంది. ఒకరోజు ఆ ఊరిలో చిన్న పిల్లలకు మాత్రమే తెలియని అంటూ రోగం మొదలవుతుంది. అది ఎక్కడ చిన్న పిల్లలు ఉంటారో అక్కడ ఎక్కువగా పాకడం మొదలవుతుంది. ఇక రుద్రయ్య కూతురికి కూడా అదే రోగం అంటుకోవడంతో గీతమ్మ రుద్రయ్యతో ఇలా అంటుంది, ఏమిటయ్యా ఈ విచిత్రమైన వ్యాధి, అసలు అంతు పట్టడమే లేదు. భోజనం చేసి మన పాప రెండు రోజులవుతుంది, పూర్తిగా నీరసించిపోయింది. వెంటనే వైద్యుని పిలవండి. ఏం చెప్పమంటావు, ఈ వ్యాధి మన ఇంట్లో మాత్రమే కాదు గీతమ్మ, మన ఊర్లో ఉన్న దాదాపు అందరి పిల్లలకి అంటింది. అయితే ఈ ఊర్లో ఉన్న వైద్యులు ఎవ్వరూ ఈ వ్యాధికి సరైన చికిత్స అందించలేకపోతున్నారు. మనం ఇది ఇలాగే వదిలేస్తే పిల్లలు మూడు రోజుల్లో ఇలాంటి జ్వరంతో బాధపడి చనిపోతారు అంటున్నారు. అయ్యో, ఏమిటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఏదో ఒకటి ఉపాయం ఆలోచించి పిల్లల్ని కాపాడండి. భయపడవలసిన అవసరం లేదు గీతమ్మ. నగరంలో ఒక మంచి వైద్యుడు ఉన్నాడంట, ఆ వ్యాధికి చికిత్స ఇస్తున్నాడు అని తెలిసింది. మనం నగరానికి వెళ్ళాలి అంటే పది మైళ్ళ దూరం ప్రయాణించవలసి ఉంటుంది. కాబట్టి పాపని అంత దూరం తీసుకెళ్లడం చాలా కష్టం. అప్పుడు భార్య ఇలా అంటుంది, అయితే ఆ వైద్యుడిని ఇక్కడికి తీసుకొని రండి, అందరి పిల్లల్ని కూడా చక్కగా చూపించి పంపించవచ్చు కదా అని అంటుంది. అప్పుడు రుద్రయ్య కూడా ఇలాగే అనుకుంటూ ఉంటాడు, ఆ వైద్యుడిని ఇక్కడికి తీసుకొస్తే మన ఊర్లో ఉన్న వారందరి పిల్లల్ని కూడా చక్కగా చూపించి అలాగే మన పాపకు కూడా నయం చేసుకోవచ్చు. కాకపోతే అలా తీసుకురావాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇక మందులు మాత్రమే తీసుకొద్దాము అంటే ఆ వైద్యుడు పిల్లల్ని చూడకుండా మైదు మందులు రాసివ్వడు అంటున్నాడు. ఇక ఈ జీవ్ర తీవ్రత పెరగకముందే ఆ మందెం అందించాలని లేకపోతే ఆ వైద్యుడు కూడా పనికిరాడని నగరం వెళ్ళి వచ్చిన వారు కొంతమంది అంటున్నారు. అందుకే ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళు పట్టుకొనైనా సరే నేను ఇక్కడికి తీసుకొస్తాను అని నగరానికి సిద్ధమవుతున్న రుద్రయ్య దగ్గరికి అదే సమయానికి వీరయ్య వస్తాడు. వచ్చి ఈ విధంగా అంటాడు, రుద్రయ్య, మా బాబుకి ఏదో ఒక తెలియని అంటూ రోగం పట్టుకుందయ్యా, చాలా ఇబ్బందిగా బాధపడుతున్నాడు. నగరంలో ఎవరో వైద్యుడు దీనికి సరైన చికిత్స అందిస్తాడని తెలిసింది. ఒకసారి నీ ఎడ్ల బండి ఇస్తే నేను నగరానికి వెళ్ళి అతడిని తీసుకొని వస్తాను. ఏంటి, మీ బాబుకు కూడా వచ్చిందా? మా పాప పరిస్థితి కూడా అలాగే ఉంది వీరయ్య. నేను కూడా అలా అదే పని మీద రా వెళ్తున్నాను. సరైన సమయానికి మన ఊర్లో ఇంకొక అత్యవసర పరిస్థితిలో నా బండిని వేరే వాళ్ళకి నగరానికి వెళ్ళాలంటే ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర బండి కూడా లేదు. అప్పుడు వీరయ్య ఇలా అంటాడు, అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇద్దరూ కలిసి వెళ్దాం పద, కాలినడకన త్వరగా వెళ్ళి వద్దాం. అక్కడ ఏదో ఒక బండిని మాట్లాడుకొని ఆ వైద్యుని తీసుకొని త్వరగా తిరిగి వద్దామని ఆ విధంగా ఇద్దరు మాట్లాడుకొని రుద్రయ్య వీరయ్య ఇద్దరు కలిసి ఆ వైద్యుని తీసుకురావడానికి కాలినడక నగరానికి బయలుదేరుతారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత వీరయ్య రుద్రయ్యతో ఇలా అంటాడు, మనకు సమయం చాలా తక్కువగా ఉంది రుద్రయ్య, త్వరగా వెళ్ళి ఆ వైద్యుని తీసుకొని రావాలి. ఇక్కడ రెండు దారులు ఉన్నాయి. కొండ పక్కన ఉన్న దారుల నుండి వెళ్తే మనకు రెండు మైళ్ళ దూరం తగ్గుతుంది. ముందుగా ఈ అడ్డుదారిలో వెళ్ళిపోదాం పదా అంటాడు వీరయ్య. రుద్రయ్య కూడా సరే అని చెప్పి ఒప్పుకొని అక్కడి నుండి అడ్డదారిలో వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం నడిచిన తర్వాత దారి మధ్యలో ఒకటి నగరం వైపు వెళ్తున్న బండి
ఒక యువకుడు తోలుతూ ఉంటాడు. అందులో ఒక యువతి కూర్చొని ఉంటుంది. ఆ బండిని చూసి వీరయ్య రుద్రయ్యతో ఇలా అంటాడు, చూసావా రుద్రయ్య, ఎవరో కొత్త జంటలా ఉన్నారు, నగరం వైపే వెళ్తున్నారు. ఇక ఈరోజు నీ బండి ఉండి ఉంటే అలా అలా అదిగో అంతే వేగంగా మనం కూడా నగరానికి చేరుకునే వాళ్ళము. అవును వీరయ్య, కానీ ఇలా జరుగుతుందని ఊహించావా చెప్పు? అవసరంలో ఉన్నవారికి ఆ సమయానికి నేను ఆ బండిని ఇవ్వవలసి వచ్చింది. సరే సరే, ఇంకా నగరం ఎంతో దూరంలో లేదులే అని మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంకా ముందుకు సాగుతారు. అలా ముందుకు సాగుతూ ఉండగా హఠాత్తుగా ఇంతకు ముందు చూసిన బండి వారికి అక్కడ ఆగినట్టు కనిపిస్తుంది. అప్పుడు అందులో ఉన్న యువతి వీరిని చూడగానే ఇలా పిలుస్తుంది, అయ్యా మాకు సహాయం చేయండి, త్వరగా రండి. అది వినగానే రుద్రయ్య ఆ బండి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్తాడు. వీరయ్య మాత్రం అది చూస్తూ అక్కడే నిలబడిపోతాడు. ఇక బండి దగ్గరికి చేరుకున్న రుద్రయ్య ఆ బండిలోకి చూస్తే ఇంతకు ముందు బండి తోలుతున్న యువకుడు ఆ బండి కళ్ళెం వదిలేసి బండిలోనే మురిగిపోయి కడుపు పట్టుకొని మూలుగుతూ ఉంటాడు. పాపం అయ్యా, ఈయన నా భర్త రాజు, ఉన్నట్టుండి ఏదో నొప్పి వచ్చినట్టుంది, వెళుతూ వెళ్తూ ఇలా ఆగిపోయి నొప్పి నొప్పి అంటున్నాడు. అయ్యో అలాగా, అసలు ఏం జరిగింది తల్లి, ఏమో తెలియదయ్యా, కానీ బయలుదేరేటప్పుడు భోజనం చేసి బయలుదేరాం. ఆ చేసిన భోజనం ఏదో వికటించినట్టుంది. కడుపు నొప్పి బా దాహం అంటూ చెంబులో నీళ్లు తాగించాను. కానీ బండి కు చెంబులో ఉన్న నీళ్ళన్నీ ఒలికిపోయాయి. గాచారం చాలక బండి పోట్లాడి దానే బండి నడుపుకుంటూ వచ్చాడు. దయచేసి మీ దగ్గర కొన్ని మంచినీళ్ళు ఉంటే ఇవ్వండి. అయ్యో తల్లి, నా దగ్గర మంచినీళ్ళు కూడా లేవమ్మా. నేను కూడా అత్యవసర పని మీద నగరానికి వెళ్తున్నాను. అందుకే ఏమీ తెచ్చుకోలేదు. అప్పుడు ఆ యువతి ఇలా అంటుంది, పర్వాలేదండి, ఈ చెంబు తీసుకొని ఎక్కడైనా పక్కన నీరు దొరుకుతుందేమో చూడండి. ఆయన నొప్పి భరించలేకపోతున్నాడు. ఆ సరేలేమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను, నువ్వేం భయపడకు అని అంత నొప్పితో బాధపడుతున్న అతనిని చూసి జాల కలిగి ఆ యువతి దగ్గర చెంబు తీసుకొని నీరు తీసుకురావడానికి బయలుదేరుతాడు రుద్రయ్య. ఇంతలో ఇదంతా గమనిస్తున్న బీరయ్య పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి రుద్రయ్యతో ఇలా అంటాడు, రుద్రయ్య, ఏంటి నీకేమైనా మతిపోయిందా? అక్కడ మన పిల్లలు చావు బ్రతుకుల్లో ఉంటారు. మనం తొందరగా వెళ్తే గాని వైద్యుడు దొరకడు. ఇప్పుడు కూడా నీ పరోపకార బుద్ధితో మన పిల్లల ప్రాణాల మీదకి తెచ్చేలాగా ఉన్నావు. ముందు పద, అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడి నుండి వెళ్దాం పద అని అనగానే రుద్రయ్య ఇలా అంటాడు, లేదు లేదు వీరయ్య, వారికి మంచినీరు ఈ సమయానికి అందించకపోతే ఆ నొప్పితో అతను పోయేటట్లున్నాడు. అదిగో అక్కడ దగ్గరలో ఏదో గుడి ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళి మంచినీరు తీసుకొస్తాను, కొంతసేపు ఆగు అంటాడు. ఏంటి నేనాగాల? లేదు లేదు, అస్సలు ఆగను. నీకు కూతురి ప్రాణం మీద నీకు ప్రేమ లేదేమో కానీ నా బాబుని మాత్రం కాపాడుకోవాలి. నువ్వు ఉంటే ఇక్కడ ఉండు, నేను వెంటనే వెళ్తాను అని రుద్రయ్య చెప్పిన మాటలకి పట్టించుకోకుండా వీరయ్య నగరానికి అడ్డదారిలో పరుగులు పెడతాడు. ఇక మరోవైపు రుద్రయ్య శరవేగంతో ఆ గుడి వద్దకు వెళ్ళి అక్కడ మంచినీరు తీసుకొని బండి వద్దకు తిరిగి వస్తాడు. ఇదిగో తల్లి మంచినీళ్ళు, వెంటనే అతడి దాహం తీర్చు. కృతజ్ఞతలయ్యా, నీ మేలు ఇక జన్మలో మర్చిపోలేను అని రుద్రయ్య తెచ్చిన నీళ్లను దాహంతో అలమటిస్తున్న తన భర్తకు త్రాగిస్తుంది. ఇక ఆ మంచినీళ్లు తాగిన తర్వాత కొంచెం తేరుకొని ఆ యువకుడు బండిలో నుంచి కిందకి దిగుతాడు. కానీ అతని కడుపు నొప్పి మాత్రం ఇంకా తగ్గలేదు. అప్పుడు తన కోసం నీళ్లు తెచ్చిన రుద్రయ్య దగ్గరికి ఇలా అంటాడు, చూడండి, మీరెవరో కానీ సమయానికి వచ్చి నా దాహాన్ని తీర్చి నా ప్రాణాలు కాపాడారు. అయినా నాకు ఇంకా కడుపులో నొప్పి మాత్రం తగ్గలేదు. నేను త్వరగా నగరానికి వెళ్ళి వైద్యుడి దగ్గర చికిత్స పొందాలి. కానీ ప్రస్తుతం నేను ఈ బండిని తోలే పరిస్థితిలో కూడా లేను అని ఆ యువకుడు అనగానే రుద్రయ్య ఇలా అంటాడు, అయ్యా, అసలు ఎవరు మీరు? చూడడానికి పెద్దింటి బిడ్డలాగా ఉన్నారే, ఎవరికి వెళ్ ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి అంటాడు. నా పేరు రాజు, మా నాన్నగారు నగరంలో పెద్ద వ్యాపారి, జమీందారు. ఇక ఈమె నా భార్య, తన పుట్టింటి నుండి మా ఇంటికి తీసుకువెళ్తున్నాను. ఇదిగో ఇలా మధ్యలో ఈ విధంగా జరిగింది. అయితే మీరు విశ్రాంతి తీసుకోండి, నేను ఎలాగో నగరానికి వెళ్తున్నాను.
నేను మిమ్మల్ని దిగపెడతాను అని రుద్రయ్య అనగానే ఆ యువతి ఇలా అంటుంది, అయ్యో ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టాను, మీ పనికి ఇబ్బంది కలిగించాను. అదేమీ లేదమ్మా, ఇదేం పెద్ద శ్రమేం కాదు. నేను నగరంలో ఉన్న గణేష్ అనే వైద్యుడి దగ్గరికి వెళ్తున్నాను. మా పాపకి విషజ్వరం సోకింది. ఆయన ఒక్కడే దీనికి చికిత్స ఇస్తాడు అని తెలిసింది. ఆ వైద్యుడు వెంటనే అంటకపోతే పిల్లలకు ప్రమాదం, అందుకోసమే హుటాహుటిగా నేను కూడా బయలుదేరానమ్మా అని అంటాడు. అవునా, అయితే మేము కూడా నగరానికి వెళ్తున్నాం కదా, కాబట్టి మీ పని కూడా త్వరగా అవుతుంది, పదండి వెళ్దామని ఆ యువతి అంటుంది. ఆ మాటలకు చాలా సంతోషించి రుద్రయ్య రాజుని తన భార్యని ఆ బండి మీద కూర్చోబెట్టుకొని రుద్రయ్య వాయు వేగంతో నగరానికి చేరుకుంటాడు. ఇక తీరా అక్కడికి చేరుకున్నాక జమీందారు అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. తన కొడుకు నీరసంగా ఉండడం చూసి జమీందారు ఇలా అడుగుతాడు తన కోడల్ని, ఏమైందమ్మా, ఎందుకు వాడు అలా అంత నీరసంగా కనిపిస్తున్నాడే, ఇంతకీ ఇతనెవరు? మామయ్య, మేము మా ఇంటి దగ్గర నుండి వస్తూ ఉండగా దారి మధ్యలో ఈయనకి ఏదో నొప్పి వచ్చి ఇబ్బంది పడిపోయాడు. అప్పుడే ఇదిగో రుద్రయ్య గారే దేవుడిలా వచ్చి ఆయన్ని కాపాడారు. అవునా, అవును, అయ్యో వెంటనే అబ్బాయిని లోపలికి తీసుకెళ్ళమ్మా, నేను వైద్యుని పిలిపిస్తాను అని వెంటనే నౌకర్ని పిలిచి వైద్యుడికి కబురు పెడతాడు. ఇక దారి మధ్యలో తన కొడుకుకి సహాయం చేసిన రుద్రయ్యతో ఇలా అంటాడు, రుద్రయ్య, నువ్వు చేసిన మేలు నేను ఎన్నటికీ మర్చిపోనయ్యా. ఇంతకీ ఏ పని మీద నగరానికి వచ్చావు అని అడుగుతాడు జమీందారు. అయ్యా, మా పాపకి ఒంట్లో బాగోలేదు, ఏదో తెలియని వ్యాధి సోకింది. నాకు ఒక్కగానొక కూతురు, దానికి ఈ వ్యాధి సోకడం వలన ఈ నగరానికి రావాల్సి వచ్చింది. ఇక్కడ గణేష్ అనే వైద్యుడు ఉన్నాడంట, చాలా బాగా నయం చేస్తాడని తెలిసింది, అందుకే అతని కోసం వచ్చాను అని రుద్రయ్య జమీందారుతో చెప్తాడు. ఇక్కడ నౌకరు అక్కడికి ఆ వైద్యుని తీసుకొని వస్తాడు. కొంతసేపటికి రాజుని పరీక్షించి అతనికి మందులు రాసిస్తాడు. ఇక కొద్దిసేపటి తర్వాత వైద్యుడు ఇచ్చిన మందులకు రాజు ఉపశమనం పొందుతాడు. అప్పుడు ఆ వైద్యుడు రాజుగారి తండ్రి జమీందారితో ఇలా అంటాడు, అయ్యా, ఇక మీ కొడుకుకి ఎలాంటి ప్రమాదము లేదు. సరైన సమయానికి వైద్యుడు అంది, లేకపోతే ఆ నొప్పి వలన మరొక ప్రమాదం జరిగేది. అవునవును, ఈ రుద్రయ్య లేకపోతే మా అబ్బాయి ప్రాణాలు దక్కేవి కావు అన్నట్టు గణేష్ మర్చిపోయాను, ఇతను నీకోసమే వచ్చాడు ఈ నగరానికి అని రుద్రయ్య కూతురుకు వచ్చిన జబ్బు గురించి రాజుగారి తండ్రి జమీందారు గారు వైద్యుడికి మొత్తం వివరిస్తాడు. ఇక వారి మాటలు విన్న తర్వాత రుద్రయ్య కూడా ఇంతవరకు వెతుకుతున్న ఆ వైద్యుడు ఇతడేనని తెలుస్తుంది. అది విన్న తర్వాత ఎంతో సంతోషిస్తాడు. అప్పుడు ఆ వైద్యుడితో ఇలా అంటాడు రుద్రయ్య, అయ్యా వెంటనే మీరు మా ఊరు బయలుదేరి రండి.
నాతో పాటు నా కూతురి ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది. మీరు వైద్యం చేయకపోతే నా కూతురి ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. వెంటనే రండి అని వేడుకుంటాడు. అప్పుడు జమీందారు ఇలా అంటాడు, రుద్రయ్య నువ్వేం భయపడకు, ఈ వైద్యుడు మాకు మా కుటుంబానికి ఎంతో ఆత్మీయుడు, బాగా చూస్తాడు, మంచి వైద్యుడు, నువ్వేం భయపడకు, తప్పకుండా వస్తాడు. నువ్వు వెంటనే ఇతన్ని నా బండి మీద తీసుకెళ్ళు, ఇక ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ చూపించు అని జమీందారు అనగానే ఇక గణేష్ వైద్యుడు ఇలా అంటాడు, ఈయన నాకు తండ్రితో సమానం, ఆయన సహాయంతో ఈరోజు నేను గొప్ప వైద్యుడిని అయ్యాను. వెంటనే పద మీ ఊరికి వెళ్దాం. చాలా సంతోషం అయ్యా, పదండి వెళ్దాం. అలా రుద్రయ్య తన స్వార్థం చూసుకోకుండా అవసరంలో ఉన్నప్పుడు ఆ రాజుకి పరోపకారం చేసినందుకే నేడు అతడి పాలిట వరంగా మారింది. ఇలా చాలా సంతోషంగా ఆ వైద్యుని తీసుకొని వెంటబెట్టుకొని రాజుగారి బండిలోనే తన ఊరికి బయలుదేరుతాడు రుద్రయ్య. ఇక మరోవైపు వీరయ్య కాళ్ళు ఈడ్చుకుంటూ నగరంలోకి ఆసుపత్రి దగ్గరికి వెళ్తాడు. అయ్యా ఇక్కడ గణేష్ అనే వైద్యుడు ఉన్నాడా అని అడుగుతాడు. లోపల ఉంటే త్వరగా రమ్మని చెప్పండి అని అంటాడు. అక్కడ ఉన్న వ్యక్తి ఇలా అంటాడు, గణేష్ గారు లేరండి, ఆయన జమీందారి గారి అబ్బాయికి ఒంట్లో బాగోలేకపోతే అక్కడికి వెళ్ళారు, చూడగానే తిరిగి వస్తాడు, కూర్చోండి అని అంటాడు. ఆ వ్యక్తి అలా చెప్పడంతో చాలా నిరాశగా ఆ వైద్యుడి కోసం అక్కడే కూర్చుంటాడు. ఇంతలో రుద్రయ్య ఆ వైద్యుడిని తీసుకొని జ్వరంతో బాధపడుతున్న తన కూతురికి చూపించి ఆ పాపని పరీక్షించిన తర్వాత కొన్ని మందులు రాసిస్తాడు. అది చూసిన రుద్రయ్య భార్య కూడా ఎంతో సంతోషిస్తుంది. ఇక వైద్యుడు గణేష్ ఇలా అంటాడు, మరేం పర్వాలేదు రుద్రయ్య, అన్నీ సర్దుకుంటాయి, మీ పాప తొందరలో నయం చేసుకొని స్కూల్కి కూడా వెళ్తుంది అని చెప్తాడు. అప్పుడు రుద్రయ్య వైద్యుడితో ఇలా అంటాడు, చాలా సంతోషమయ్యా, మా ఊరికి వచ్చి మా పాప ఆరోగ్యం కాపాడినందుకు నేను మీకు రుణపడి ఉంటాను. నేను చేసింది ఏమీ లేదు రుద్రయ్య, నువ్వు చేసిన మంచి తిరిగి మళ్ళీ నీకు మంచే జరిగింది. నువ్వు సాధారణంగా అక్కడికి వచ్చి పిలిచి ఉంటే అంతమంది రూపంలో అది వదిలేసి నేను వచ్చేవాడిని కాదేమో. కానీ ఒక ప్రక్కన నీ కూతురు చావు బతుకుల మధ్య ఉన్నా సరే నువ్వు నీ స్వార్థం చూసుకోకుండా ఆ రాజుకి నువ్వు సహాయపడటం నీ మంచితనానికి మెచ్చి నేను ఈరోజు ఇంత దూరం వచ్చాను. అందుకే పెద్దలంటారు చేసిన మంచి ఊరికే పోదు అని. ఆ మాటలకు రుద్రయ్యకు వీరయ్య కొడుకు గుర్తుకొస్తాడు. వెంటనే ఆ వైద్యుని వీరయ్య ఇంటికి తీసుకెళ్ళి ఆ బాబుకి కూడా వైద్యం చేపిస్తాడు. ఆ తర్వాత ఇంకా ఆ ఊరిలో ఎంతమంది పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరికీ కూడా ఆ వైద్యం నయం చేసి అందరికీ మందులు రాసిచ్చి అక్కడి నుండి బయలుదేరుతాడు. ఆ తర్వాత రుద్రయ్య ఆ వైద్యుని తీసుకొని అదే బండి మీద తిరిగి నగరానికి పంపిస్తాడు. ఇక అప్పుడే వైద్యశాలకి వచ్చిన వైద్యుడు గణేష్ వీరయ్యను చూసి ఎవరయ్యా మీరు అని అడుగుతాడు. ఇక వీరయ్య ఇలా అంటాడు, అయ్యా ఉదయం నుండి మీకోసం ఎదురు చూస్తున్నాను, మీరు వెంటనే బయలుదేరి మా ఊరికి రావాలి, అక్కడ మా బాబుకి ఆరోగ్యం బాగోలేదు అని చెప్తున్న వీరయ్యను ఆపి అతని ఊరు పేరు తన వచ్చిన పనేంటో అన్నీ తెలుసుకొని ఆ గణేష్ ఇంతకుముందు వైద్యం అందించింది ఇతని బాబుకే అని గ్రహించి అతనితో ఇలా అంటాడు. అయ్యో, ఇంకా మీకు తెలియదనుకుంటా, నేను ఇప్పుడే మీ ఊరి నుండి వస్తున్నాను. ఆ రుద్రయ్య బిడ్డకు నీ బిడ్డకు వైద్యం చేసి ఇంకా అక్కడున్న కొంతమంది పిల్లలకు వైద్యం చేసి వస్తున్నాను. నువ్వు ఇక్కడ నిశ్చింతగా ఉండి వెళ్ళవచ్చు అంటాడు. ఇక సంతోషంతో వీరయ్య అతడికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి బయలుదేరుతాడు. అప్పుడు రుద్రయ్యను దారిలో వదిలేసి తన స్వార్థం తాను చూసుకొని అక్కడి నుండి వచ్చేసినందుకు బాధపడుతూ మళ్ళీ ఈడ్చుకుంటూ ఇంటికి చేరుకోగానే అనారోగ్యం నుండి కోలుకున్న తన బాబును చూసి మనసులోనే రుద్రయ్యకు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటంటే, మన జీవితంలో కూడా మనకు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే సమయానికి మనం ఎప్పుడైనా సరే కష్టంలో ఉంటే ఆ భగవంతుడు మనకు కూడా ఏదైనా సహాయం అందిస్తాడు అన్న గొప్ప సందేశం ఇందులో దాగి ఉంది. అలాగే మానవత్వంతో ప్రతి మనిషిని కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి, ఎవరైనా ఆకలితో వస్తే ఆదుకోవాలి అని ఈ కథ యొక్క సారాంశం. అలాగే ఈరోజు బాబాగారు అందరి కోసం షిరిడి నుండి ఈ ప్రసాదాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ చూడగానే కళ్ళకద్దుకోండి. ఈ కథ ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకున్నారో వారందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ కథ నచ్చినట్లయితే వారందరికీ వచ్చి లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.